మీ ఇంటిలో గనక ఆర్థిక ఇబ్బందులతో మీరు అష్టకష్టాలు పడుతుంటే, ఎంత సంపాదించినా చేతిలో రూపాయి మిగలకపోవడం, అప్పుల బాధలు తీరకపోవడం, లేదంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోలేక ఇబ్బందులు పడడం, ఇలాంటి ఆర్థికమైన సమస్యలతో బాధపడుతుంటే కనుక ఒక చక్కని పరిహారాన్ని చేసుకొని వీటి నుంచి గట్టెక్కవచ్చు. అదేంటంటే లక్ష్మీ కుబేర దీపం. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల సమయం మధ్యలో ఈ దీపాన్ని వెలిగించుకుని అమ్మవారిని స్మరించుకున్నట్లయితే మీరు వద్దన్నా సరే డబ్బు మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. ఇలా ప్రతి శుక్రవారం మీరు చేసుకున్నట్లయితే మీరు ఊహించిన దానికంటే కూడా అత్యధికమైన ధనప్రాప్తిని మీరు పొందడం చూస్తారు. పూజా విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాం. మీ ఇంటిలో వంటగదిలో ఆగ్నేయం మూలలో శుభ్రపరచుకొని బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. దానిపైన పసుపు కుంకుమ చల్లుకోండి. ఇప్పుడు దానిపైన ఒక పళ్ళాన్ని పెట్టుకోండి. ఈ పళ్ళెంలో నిండుగా రాళ్ల ఉప్పును వేసుకోండి. రాళ్ల ఉప్పుని చేతితో చదునుగా చేసుకొని ఒక పెద్ద సైజు మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని దీనికి నిండుగా ఆవు నెయ్యి వేసుకొని ఒత్తిని వెలిగించుకోండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మీకు వచ్చిన ఏదైనా లక్ష్మీదేవి స్తోత్రం కానీ లక్ష్మీదేవి మంత్రం కానీ మనసులో ధ్యానించుకుంటూ మీరు ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఈ దీపం మీరు వెలిగించిన సమయం నుండి తెల్లవారే వరకు కొండెక్కకుండా చూసుకోండి. దీనికోసమే కొంచెం పెద్ద సైజులో ఉండే మట్టి పాత్రను ఎంచుకోండి. ఈ విధంగా మీరు ప్రతి శుక్రవారం నాడు గనుక ఈ లక్ష్మీ కుబేర దీపాన్ని మీ ఇంటిలో ఆగ్నేయ మూలలో వెలిగించుకుని అమ్మవారిని ప్రార్థించినట్లయితే అమ్మవారు తప్పకుండా కటాక్షిస్తుంది. మీరు అనుకున్న దానికంటే కూడా వెయ్యి రెట్లు ధనప్రాప్తిని పొందుతారు. మీరు వద్దనుకున్నా సరే డబ్బు మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. ఈ విధంగా లక్ష్మీ కుబేర దీపాన్ని ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు గనుక వారి ఇంటిలో వెలిగించినట్లయితే ఆ ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీలు కూడా బయటకు వెళ్ళిపోతాయి.
ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది. ఆరోగ్య సమస్యలైనప్పటికీ, ఆర్థిక ఇబ్బందులైనప్పటికీ, కుటుంబ కలహాలైనప్పటికీ ఏదైనా సరే అమ్మవారు అన్నిటినీ తొలగిస్తుంది. ఆ అమ్మ పైన నమ్మకం ఉంచుకొని మీరు ఈ పూజా ప్రక్రియను ప్రతి శుక్రవారం నాడు క్రమం తప్పకుండా చేసుకోండి. అద్భుతమైన ఫలితాన్ని పొందడం మీరే చూస్తారు.